మరి సాక్షాత్ భగవంతుడి సేవలో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ గా కూడా తెలియజేస్తున్నా. ఇలాంటి కూడా రాజకీయాలకు ఉపయోగించుకోవాలనేటువంటి దురుద్దేశంతో మనం ప్రత్యేకంగా గతంలో ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే దానికి ఈ రెండింటికి ఈ బ్రిడ్జి కానీ మరి సీతారాం బ్రిడ్జి కానీ సారథులు, అదేవిధంగా వాలంటీర్లు మనకి ఇచ్చినటువంటి మెటీరియల్ తో పాటుగా గడప గడపకి నేతలు మా మూతలు వాసన చూడండి అనేటువంటి మనుషులు మనకి ప్రత్యేకంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలని నేను మీకు అందరికీ కోరుతా ఉన్నాను. మరి
చెప్పిన ఈ బృహత్తర కార్యక్రమం విజయవంతంగా విజయనగరం జిల్లాలో ప్రతి
మాటలు ఇలాంటి చాపవారమైనటువంటి మెసేజ్లు పెట్టి ప్రజలకి ఏదో మీరు 9వ తారీఖున ఎమ్మెల్యేలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్టీ జేసీఎస్ కన్వీనర్లు వీళ్ళందరికీ కూడా జిల్లా పరిషత్ చైర్మన్లు, రాష్ట్ర స్థాయి నాయకులందరికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కొంత సమయం వెచ్చించి తెలుసుకొని వాళ్ళకి ఆ పుస్తకంలో ఉన్నటువంటి మొత్తం అన్ని విషయాలు వాళ్ళ వివరాన్ని పార్టీకి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందని నేను అన్ని కూడా ప్రతి మండలంలోనే అలాగే టౌన్ లో కూడా సెపరేట్ గా మీటింగ్ పెట్టుకునేటప్పుడు ఆ మీటింగ్ కి మరి మోసం చేస్తామని చెప్పి మరి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరూ కూడా పేరు పేరున.
విస్తృత సమావేశానికి, ఏపీ నీట్ జగన్ కార్యక్రమానికి సభ అధ్యక్షులు, మనందరినీ అలంకరించిన వివిధ హోదాల్లో ఉన్న ఎంపీపీలు, జడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు.
ఇప్పుడున్న ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులుగా చెప్తున్నవారో వాళ్ళు అక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు కొత్త ఏమో అవ్వచ్చేమో కానీ నాకు తెలిసి ఈ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా సుమారు 95% మందితో వాళ్ళందరూ కూడా పనిచేసాం. మనందరం కూడా వారు చెప్పే మాట ఇందాక చెప్పారు గౌరవ శాసనసభ్యులు వారు. ఇవాళ బ్రిడ్జి గురించి ఒక్క ముచ్చటగా చెప్తాను. ఆ బ్రిడ్జి 1934లో కట్టారు. వారు శాసనసభ్యులు, వారి సోదరు శాసనసభ్యులు అయినప్పుడు కూడా బ్రిడ్జి ఉంది, వారు మంత్రులు అయినప్పుడు కూడా బ్రిడ్జి ఉంది. ఆ బ్రిడ్జి తాలూకా వయసు సుమారు
వ్యాప్తంగా chandrababu naidu తెలుగుదేశం పార్టీ వాళ్ళు మనమేదో chandrababu naidu గారిని అక్రమంగా అరెస్ట్ చేశామని దుష్ప్రచారం చేసే కార్యక్రమం చేస్తున్నారు. 2014 నుంచి 19 వరకు ఈ రాష్ట్రంలో ఏ కార్యక్రమం పెట్టినా తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు ఆయన మనుషులు ఏ కార్యక్రమం పెట్టినా ఏ పథకం పెట్టినా దోచుకునే కార్యక్రమం చేశారు అనే దానికి నిదర్శనమే ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా దోచారు అనేది స్వచ్ఛమైన ఆధారాలతో మనం chandrababu naidu గారిని అరెస్ట్ చేసి కోర్టు ముందు సబ్మిట్ చేయడం జరిగింది. కోర్టు వాళ్ళు మనం ఇచ్చిన ఆధారాలన్నీ పరిశీలించినాకనే ఆయనకి రిమాండ్ విధించారు. దానిపై వాళ్ళు ఎన్ని కోర్టులకు వెళ్ళినా కూడా ఏ విధమైన వాళ్ళకి న్యాయం జరగలేదు. అంటే వాళ్ళు ఏ విధంగా దోచారు 2014 నుంచి 19 వరకు అనే దానికి ఈ స్కిల్ స్కామ్ అనేది ఒక ఉదాహరణే. ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు పెట్టిన పథకాలను కూడా వాళ్ళు కానీ వాళ్ళ జన్మభూమి కమిటీ సభ్యులు కానీ దోచుకోవటానికే పథకాలు పెట్టారు కానీ ప్రజలకి క్షేమం కోసం ప్రజలకు మేలు చేసేదానికోసం కాదని మనం కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది.